హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Catalogue డిజైన్స్లో ఇది డిజిటల్ డిజైన్స్ అండి. శారీస్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది పార్ట్ టూ అండి. అయితే ఫస్ట్ది ఎందుకో ఉన్నట్టుండి ఆగిపోయిందండి. శారీ అంతా చాలా బాగున్నాయి. శారీ చూసారా ఎట్లా ఉందో, చాలా బాగుంది. ఇవి ఓన్లీ శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది, ఎందుకంటే మీకు డిజైన్ కోసమేనండి. డ్యామేజ్ గట్రా ఏమీ రాదు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఇది కపిల్ కంపెనీది. శారీ అయితే సూపర్ ఉంటుంది. క్వాలిటీ కూడా అదే విధిగా బాగుంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా ఇలా డిజైనే వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్వాలిటీలో కూడా ఒక రకమైన మెరవక అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకే, వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది కపిల్ కంపెనీలో డిజిటల్ డిజైన్లో షింబరు. ఇది ఇంత శారీలోనే వచ్చిందండి. ఫినిషింగ్ అంతా సూపర్ ఉంటుందండి. డిజైన్స్ కూడా అలాగే ఉంటుందండి, బాగుంది. పీచ్ కలర్కి Lux green, peach colour, light cement colour, ఎంత డిఫరెంట్గా ఉందో కదా డిజైన్ కూడా, చాలా బాగుందండి. వీటికి బ్లౌజ్ హైలైట్ అండి, చాలా బాగా ఇస్తాడు. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి పళ్ళు. ఓకేనా? ఇది పళ్ళు. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇదే డిజైన్లో సన్న డిజైన్ ఇస్తాడండి. ఇది బ్లౌజ్. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి, క్వాలిటీ బాగుంటుందండి. ఇప్పుడు ఏదైనా కూడా మనం ఒక వన్ డే కట్టుకొని అలాగే మెయింటైన్ చేయాలి అంటే ఇలాంటి శారీస్ అయితే మనకి చాలా హాయిగా ఉంటుంది. క్వాలిటీ కూడా అదే విధంగా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, చాలా బాగుందండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ కూడా pastel colours, different different colours అండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. కలర్స్ అయితే మంచి, అంటే ఎరుపులు, పసుపులు పసుపులు అలా కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్స్ అన్నీ కూడా. చాలా బాగుంది కదా శారీ. ఇలాగే వస్తుందండి శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్ వస్తుంది. ఒక రకమైన మెరవడి ఉంటుందండి శారీలో. ఓకేనా? బాగుందండి శారీ. ఇలాగే ఫోటో పెట్టుకోండి మీరు, చాలా బాగుంటుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, ఇవన్నీ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ అండి. అన్నీ ఒక రకమైన different English colours, different colours, different quality quality అయితే ఎక్సలెంట్ అండి. కపిల్ కంపెనీ ప్రతిదానికి ఇలా ముద్రిస్తాడు. చాలా బాగుందండి శారీ. ఇలా క్రాసుల డిజైన్ వస్తుంది మనకి. పేస్ట్ కలర్ అండి ఇది. చాలా బాగుంది శారీ అయితే. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి ఇలా వస్తుంది. ప- పళ్ళు చూపించమ్మా. ఇదండి ఇలా వస్తుంది పళ్ళు. ఓకేనా? బాగుందండి. లైట్ కలర్ చాలా బాగుంది. సేమ్ శారీ ఓపెన్ చేసామా? లేదు, అది తీసుకో. లైట్ పర్పుల్ కలర్ అండి. చీర అయితే చాలా బాగుంది. ఎవరికైనా పెట్టడానికి కూడా పెట్టామంటే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, అబ్బా ఎంత హాయిగా ఉందో ఈ శారీ అని అన్నంత బాగుంటుందండి చీర. నిజంగా చాలా బాగుంది. కలర్ కూడా హైలైట్ అండి. నిజంగా చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి వెనక్కి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తీసే
ఉమ్.
అది తీసాను.
తీసావా?
ఇందులో వైలెట్ కలర్ ఉండాలి కదా. మంచి ఫుల్ వైలెట్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. వీటిల్లో నేను టూ మూడు రేట్లు పెడతానండి చూడండి. ఇది ఆరు యాభై. దీనికి ఫస్ట్ పెట్టిన వీడియోలో ఆరు వందలు, ఫైవ్ డబల్ నైన్. ఇది ఆరు వందల యాభై. ఇప్పుడు పెట్టబోయేది వచ్చేసరికి చూపిస్తా. బాగుంది, చాలా బాగుంది. ఓకేనా? ఆరు వందల యాభై రూపాయలండి. పళ్ళు ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇవన్నీ కూడా ఆరు వందల యాభై. ఇది వచ్చి పీచ్ కలర్ అండి. ఎంత బాగుందో నిజంగా, అంత బాగుందంటే అంత బాగుందండి. పళ్ళు అండి చాలా బాగుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది, సాటిన్ బార్డర్. నిజంగా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ మొత్తం టోటల్గా ఇలా లీప్స్ డిజైన్ వస్తుంది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది డిజిటల్ డిజైను. డిజిటల్ డిజైన్స్లో కింద బార్డర్ ఇలా వస్తుందండి. సింగిల్ పీసే ఉంది. పళ్ళు అండి, కింద బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మనకి. శారీ అయితే మొత్తం డిజిటల్ డిజైన్ వచ్చింది. శారీ చాలా బాగుంటుందండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క పీసే ఉందండి, అందుకని ఆ రేటుగా ఇస్తున్నాను. సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ ఫిఫ్టీ అండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇది సాటిన్ బార్డర్ వస్తుంది.
ఏం కావాలమ్మా?
సాటిన్ బార్డర్లో కూడా మనకి ఇలా